నమస్తే అండి. ఈ పాప పేరు revathi. మా చిన్న పాప ఆరు సంవత్సరాలండి. తనకి మస్కులర్ డిస్ట్రోఫీ అనే వ్యాధి ఉందండి. ఆ వ్యాధి మూలంగా మెల్లగా ఒక్కో అవయవం ఒక్కో అవయవం క్షీణించిపోతుంది. తనకు అన్నిటికన్నా ఇష్టమైంది ఏదైనా ఉందంటే అది pawan kalyan సారేనండి. తనకి చాలా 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 ఇష్టమైంది pawan kalyan సార్ అండి. ఆయన్ని చూడాలని తన కల. ఈ రోజున మాకు అది తీరిందండి. సార్ దగ్గరికి వచ్చాము. మా బాబు మూలంగా తీసుకొచ్చాడు, ఫణి అనే అతను తీసుకొచ్చి అంతా కల్పించారు. పాప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. పాపకి ఏం కావాలని అడిగారు సార్, చూశారు, పాపను ఎత్తుకున్నారు. పాప కల తీరిపోయింది వాటితోటి. పాపకి వీల్ చైర్ అవసరం అని చెప్పామండి. బ్యాటరీ వీల్ చైర్ తీసుకోమని చెప్పారు, ఇస్తామని చెప్పారండి ఖచ్చితంగా. తర్వాత కొంచెం ఫ్యామిలీ ఆర్థికంగా కావాలండి అంటేనే అమౌంట్ కూడా ఇస్తామన్నారండి. షిఫ్ట్ అవుదాం అనుకున్నామండి అంటే ఇరవై వేలు అమౌంట్ కూడా వెంటనే ఇస్తామని చెప్పారండి. చాలా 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 సంతోషంగా ఉన్నామండి మేము ఈ రోజున. మా పాప కల తీరిపోయిందండి మాకు ఈ రోజున.
pawan kalyan సార్ కూడా ఎత్తుకున్నారు, సెకండ్ ఇచ్చారు, తర్వాత వీల్ చైర్ కూడా తీసుకోమన్నారు. కొండగొడుగుగా గోవులగాచి కొండక శిశువుకు గొబ్బిళ్ళ దుండగంపు దయచులకెల్లరు తలగుండు దండలికి గొబ్బిళ్ళ పాప విధుల పాలుని తిట్టుల కోపగానికి గొబ్బిళ్ళ పాప విధుల శిశుపాలుని తిట్టు కోపగానికి గొబ్బిళ్ళ.
ఎవరు నేర్పించారు నీకు ఇది?
మా సంగీత మిస్ గారు.
సంగీతం మిస్. రోజు స్కూల్కి వెళ్ళి ఫిజియోథెరపీకి వెళ్ళిపోతావు నువ్వు? ఉమ్, ఎక్కడ ఎవరు ఎవరు చేస్తారు ఫిజియోథెరపీ నీకు?
సెవెంత్కి వెళ్ళి ఎయిత్కి వచ్చేసా, ఎయిత్కి వచ్చేసా.
ఆహా. అవునా? ఉమ్. మీరు చదువు నేను దాన్ని చెప్తాను, మీరు తీసుకెళ్ళాలి.
తప్పకుండా సార్.
లాస్ట్ మాట.
ఏంటమ్మా, ఏంటి ఏంటి చెప్తాను.
ఏంటో చెప్తానండి, చెప్పు సార్.
ఏం ఏం చెప్పు ఏం చెప్పు
ఏం చెప్తావు చెప్పు, సరిగ్గా లేదు చెప్పు సార్ చెప్పు.
పర్వాలేదు.
ఈ కాలికి దండం పెట్టచ్చా?
ఏ,
ఇది మా పాప కోరిక సార్, ఎప్పటి నుంచో. టూ ఇయర్స్ బ్యాక్ అయితే కేక్ కోయడానికి వచ్చింది సార్. నేను pawan kalyan సార్ పిలిస్తేనే కేక్ కోస్తానని బర్త్డేకి.
అవునా? చెప్పారు.
చాలా ఇష్టం సార్, బాగా. మా పాప లైఫ్ అంబిషన్ తీరిపోయింది సార్ ఇవాళ. ఏనాటి నుంచో తనకు అదొక పెద్ద కోరిక సార్. వన్ ఇయర్ నుంచి బాగా బలపడిపోయింది, ఎప్పటికైనా వెళ్ళాలి, తీసుకెళ్ళండి నన్ను అని. మా అబ్బాయి ద్వారా అలా వచ్చి చక్కగా కోరిక తీర్చేసుకుంది సార్ మా పాపది. తీర్చగలమో లేదో అనుకున్నాం కూడా మేము.
బంగారు తల్లి, బంగారు తల్లి, బంగారు తల్లి, చిన్న బంగారు తల్లి అన్నది అవునా? స్వామీజీ పెట్టారు
అవును సార్,
తెలుసా నీకు? సత్యనారాయణ స్వామి తెలుసా నీకు?
తెలుసు తెలుసు తెలుసు.
తెలుసా? ఏమంటారు స్వామీజీ ఏమంటారు?
నేనా బాలస్వామిజీ గారు
ఆరో సంవత్సరం సార్. ఫిజియోథెరపీ చేయిస్తే అలా ఉంటుంది సార్. ఏ అవయవం ఫిజియోథెరపీ చేయించకపోతే అవయవం బిగుసుకుపోతుంది సార్. ఏ అవయవం ఫిజియోథెరపీ చేయించకపోతే అది ఇలా బిగుసుకుపోతుంది సార్. రోజు కంపల్సరీగా ఫిజియోథెరపీ మస్ట్ అండ్ షుడ్గా చేయించాలి సార్.
చెల్లికి ఏం చేస్తావు?
ఆడిస్తాను, హోంవర్క్ చేయిస్తాను. అమ్మ నేనే చేస్తాను కదమ్మా.
అవునా?
బ్రష్ అవి ఇస్తావు కదా చెప్పు.
బ్రష్ చేయిస్తాను, స్నానం చేయిస్తాను.
అన్నం పెడతావు? పెడతాను. ఇప్పుడు చిన్న చిన్న వస్తుంది కూడా చెల్లి ఏం చేస్తుంది?
ఎయిట్ వచ్చేసి
ఎయిట్ వస్తే చిన్నపిల్ల కదా. చిన్నదాన్ని నువ్వు పెద్ద పనులు చేస్తావు, స్నానం చేయడం. ఇది కనుక్కో, ఎట్లా కనుక చెప్తాను, అదే చేసి ఈరోజు ఏం చేస్తాను, జాగ్రత్త మళ్ళీ మళ్ళీ కలుస్తాను నేను. ఓకే
Thank you sir. చెప్పు. అవకాశాన్ని మాకు కలిగించినందుకు శివప్రసాద్ గారికి, సతీష్ గారికి చాలా చాలా ధన్యవాదాలండి. దానన్న మెల్లగా రా, స్ట్రైట్గా రా, నా దగ్గరికి వచ్చేసాయి.
తిరుగు, అలాగే రౌండ్ తిరుగు, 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 తిరిగే, శాబాష్, తిరుగు. ఓకే, నా దగ్గరికి రా, దా నా దగ్గరికి రా.
అమ్మమ్మ జాగ్రత్త,
చాలు చాలు చాలు, వెనక్కెళ్ళు వెనక్కెళ్ళు, అంతే. పక్కకి తిప్పద్దు. ఓకే, వెరీ గుడ్. వెళ్ళు, వెనక్కి వెళ్ళు. ముందుకు రా, నా దగ్గరికి రా. The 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 the. Right.
Pawan Kalyan sir గారు వీల్ చైర్ చాలా బాగుంది. Thank you sir.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.